ఎల్ సీ అర్ సీ చర్చిలో ఘనంగా సెమీ క్రిస్మస్ వేడుకలు. నల్గొండ పట్టణంలోని మేళ్ల దుప్పలపల్లి రోడ్డు ప్రతీక్ రెడ్డి కాలనీలో గల ఎల్ సీ అర్ సీ చర్చిలో శనివారం రాత్రి సెమీ క్రిస్మస్ వేడుకలని ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకి నల్గొండ మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాసరెడ్డి, పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గుమ్మల మోహన్ రెడ్డి, 8వ వార్డు పార్టీ అధ్యక్షుడు వజ్జా రమేష్ యాదవ్ పాల్గొని కేక్ కట్ చేసి క్రైస్తవ సోదరులందరికీ ముందస్తుగా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పట్టణ కార్యదర్శి దండంపల్లి సత్తయ్య, పాస్టర్ చరణ్ కుమార్, సిస్టర్ పవిత్ర, యువజన కాంగ్రెస్ నల్గొండ నియోజకవర్గ అధ్యక్షులు Mamidi Karthik, assembly general secretary Kancharla Anand Reddy, Javed, Lakshmaiah, Swamy తదితరులు పాల్గొన్నారు.
ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు మోహన్ రెడ్డి గారు, బొజ్జ రమేష్ గారు, స్థానిక నాయకులు దండపల్లి సత్తయ్య గారు, లక్ష్మయ్య గారు, జావేద్ గారు, ఆనంద్ గారు, కార్తీక్ గారు, ప్రసాద్ గారు, యాదయ్య గారు, ఇక్కడ ముందున్న క్రైస్తవ సోదరులందరికీ ముందుగా అడ్వాన్స్ క్రిస్మస్ శుభాకాంక్షలు. అలాగే 2012 అంటే ఇక్కడ మొత్తం అడవిలానే ఉండే, అంతో ఇప్పుడు కొద్దిగా డెవలప్ అయింది. గౌరవ మంత్రి గారు ఈ 4 సార్లు గెలిచారు, ఈసారి ఐదోసారి మీ అందరూ ఆశతో గెలిపించారు. ఈసారి గతంలో ఎంతైతే మీకు డెవలప్మెంట్ అంతకన్నా ఎక్కువ డెవలప్మెంట్ చేశారు. ఎందుకంటే మీ ఏరియా ఈ చుట్టుపక్కల ఎక్కడ పోయినా మీకు అండర్ గ్రౌండ్ తవ్వుతుంటారు, కనిపిస్తుంది. మొత్తం ఏడికి పోయినా 9, 10, 11, 20.
ఏ మతం చెప్పినా శాంతి కోరుతుంది. కొందరు పాటిస్తారు, కొందరు క్రైస్తవ సోదరులు అది పాటిస్తారు. ఏ మతాన్ని, మన మతాన్ని మనం ఆరాధిద్దాం, పరమతాన్ని గౌరవిద్దాం. కాబట్టి ఈ క్రిస్మస్ వేడుకలు ఇక్కడ పాల్గొన్న మీ అందరికీ ఎల్లవేళలా మేము అందుబాటులో ఉంటాం. మీకు ఎలాంటి ఇక్కడ ఈ కార్యక్రమం డెవలప్మెంట్ చేస్తామని చెప్తూ ఈ 2 సంవత్సరాల్లో కంపల్సరీ చేసి చూపిస్తాం. మళ్ళీ మీ దగ్గర ఓటు అడగడానికి మా మున్సిపాలిటీ కాదు, గౌరవ మంత్రి గారు ఓటు అడుగుతానికి వచ్చేటప్పుడు మాత్రం ఈ నల్లగొండని సుందరంగా దిద్దడమే మీ యొక్క సంకల్పం పెట్టుకున్నారు. రాజకీయాలు శాశ్వతం కాదు కాబట్టి మాకు 100% మీ అందరు డెవలప్మెంట్ చేస్తాం. అన్ని కుల మతాలకు సమానంగా. ఇక్కడ రస్సా గుట్టుంది, పైకి ఎక్కాలని మెట్లు ఎక్కల రేజు పెరిగింది, దానికి ఒక 110 కోట్లు పెట్టి ఘాట్ రోడ్ పక్కన బ్రహ్మగారు. రేపు మీదైనా ఇంకేదైనా చర్చిలకైనా అన్నిటికీ తను సొంతంగా. ఈ రోజు కూడా ఒక అబ్బాయి సినిమాకి పోతే వాళ్ళ అమ్మ చనిపోయింది, ప్రతీక్ ఫౌండేషన్ దాకా 25 లక్షల రూపాయలు ఇచ్చి వచ్చింది ఇప్పుడే సార్. మేము ఎన్నో చర్చిలో మసీదులకు వెంకరెడ్డి సబ్ చేయడం, గవర్నమెంట్ స్కూల్ ప్రతీక్ 12 కోట్లు పెట్టి కట్టిండు. పక్కన ప్రతీక్ బొట్టు కూడా స్కూల్ 72 అసలు గవర్నమెంట్ స్కూల్ లేదు. ఏ చర్చిలో నిన్న ఒక 50 లక్షల రూపాయలు ఓన్లీ మహిళా సంఘాల సొంత ప్రతీక్ ఫౌండేషన్, ఎందుకంటే సోలార్ ప్లాంట్స్ పెట్టుకుంటా అంటే అందరికీ ఆరోగ్యం కానీ ఆర్థికంగా ఇబ్బందులు ఉన్న వాళ్ళకి అన్నిటికీ సాయం చేస్తారు గౌరవ మంత్రి గారు. మీ అందరూ అతనికి అండగా ఉండాలని కోరుకుంటూ నాకు ఈ కార్యక్రమం పిలిచిన చరణ్ గారికి ధన్యవాదాలు.
వందనాలు. ఈరోజు అధికారులు బుర్రి శ్రీనివాసరెడ్డి మున్సిపల్ చైర్మన్ గారు, బుర్రి శ్రీనివాసరెడ్డి గారు, గుమ్మల్ మోహన్ రెడ్డి గారు, గుమ్మల్ మోహన్ రెడ్డి గారు, మన వజ్రమేష్ గారు 8వ వార్డులో ఈ లైఫ్ చేంజింగ్ రివైవల్ సెంటర్ చర్చిలో ఈరోజు సెమీ క్రిస్మస్ జరగడం సందర్భంగా అందరూ వచ్చారు.
మేము సంపాదించిన ఆస్తి మా పిల్లలకన్నా వారు మాత్రమే గట్టిగా చెప్పుకోవద్దండి. మీరు చేసిన పాపాన్ని కూడా ఒప్పుకోని వారు ఉన్నారు. తమ తల్లిదండ్రులు చేసిన పాపాన్ని పిల్లలకు స్వాస్థ్యంగా పంచుకుపోతున్నారు. వాళ్ళు పాపము చేయకపోయినా జన్మాంతరం ఆ పాపము
వాళ్ళకు సంతోషం.
ఇలాంటివి
మానవుణ్ణి ఏలుతుంది.
ఇలాంటివి మరి మరి సంవత్సరాలు మళ్ళా మళ్ళా జరుపుకోవాలని
కనుక ఆ పాప భారాన్ని విడిపించుకోవడానికి మానవుడు
ఆ ప్రభు ఆశీస్సులు అందరిపై, ఆ ప్రభు దీవెనలు అందరిపై ఉండాలని,
ప్రభు దీవెన అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
యజ్ఞాలు, యాగాలు, తపస్సులు, జపాలు నానా రకాలుగా
చెప్పనా?
అందరికీ అడ్వాన్స్గా హ్యాపీ క్రిస్మస్.
చెప్తున్నారు. ఇక్కడ ఒక చోట చెప్తున్నారు, ఇంకో చోటుకి వెళ్తే ఇంకో చోటు చెప్తున్నారు, ఇంకో చోటుకి వెళ్తే అయినప్పటికీ మానవుని హృదయంలో నెమ్మది లేదు, సమాధానము లేదు.
ఈరోజు 8వ వార్డ్ ఎల్సిఆర్సి చర్చ్లో సెమీ క్రిస్మస్ వేడుకలు చేసుకోవడం జరుగుతుంది.
అలాగున ఎన్నో యాత్రలు తిరిగి ఎన్నో రకాలుగా ప్రయాసపడి నెమ్మది లేక, సమాధానం లేక, సంతోషము లేక కొట్టుమిట్టాడుతున్నాడు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చిన బుర్రి శ్రీనివాసరెడ్డి గారు, మున్సిపల్ చైర్మన్ గారు, గుమ్ముల మోహన్ రెడ్డి టౌన్ ప్రెసిడెంట్ గారు, అలాగే వివిధ హోదాల నుండి వచ్చిన కాంగ్రెస్ లీడర్స్ అందరికీ ప్రత్యేక ధన్యవాదములు.
ఒక రాత్రి వేళ దేవుని వర్తమానంలో ఏ వర్తమానం అంటే, ఒక క్రైస్తవుడు బైబిల్ పట్టుకుని చెప్తే వీడు ఊరుకుంటాడు, క్రైస్తవులంటే నాకు పడదు, చిన్న వయసు నుంచి పాలు పోసి పెంచినట్టుగా మా నాన్న ఒక ఉన్నతమైన స్థానంలో ఉండాలనేవాడు.
క్రిస్మస్ గురించి తప్పు లేకుండా జన్మించిన వాడు యేసయ్య. అటువంటిది పశువుల పాకలో జన్మించి ఇంత సృష్టి అందరికీ ప్రభు అయినాడు. అందుకోసం
ఎవరైనా లోపలికి వస్తే బయటికి వెళ్ళు అని చెప్పేవాడు, బయట ఉన్నది మా ఇల్లు అనేవాడు.
మన 8వ వార్డుకు వచ్చిన సెమీ క్రిస్మస్, క్రిస్మస్ శుభాకాంక్షలు.
ఎన్నో రకాల పరిస్థితులు మా ఇంట్లో. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మా మనుషులు వచ్చి తిట్టేవాడు.
వచ్చిన అందరికీ ధన్యవాదములు.
8th వార్డులో మరి సెమీ క్రిస్మస్ దుప్పలపల్లి రోడ్లో జరుపుకోవడం మరి సంతోషదగ్గ విషయం.
దూరంగా ఉండాలి, ఇలా ఉండాలి అంటే
దానికి పిలువగానే నల్లగొండ పట్టణ మున్సిపల్ చైర్మన్ బూరి శ్రీనివాసరెడ్డి గారు, కాంగ్రెస్ పార్టీ పట్టణ పార్టీ అధ్యక్షులు గుమ్మల మోహన్ రెడ్డి గారు, అదేవిధంగా మరి మల్లన్న ఎక్స్ కౌన్సిలరు జామ్ మసీదు అన్న కూడా పిలువంగానే రావడం, అదే కాంగ్రెస్ పార్టీ 8వ వార్డు ఇన్ఛార్జ్ వజ్ర రమేష్ యాదవ్.
దైవం అంటే బైబిల్ లో పూజ చేస్తాను, పురస్కారాలు చేస్తాను, దైవ దేవుడు ప్రచారం. అలాంటి దైవభక్తిలో దేవుని లేని ఒక బీదతనంలో ఏం చేస్తున్నాను, ఎలా చేస్తున్నాను, ఎలా బ్రతుకుతున్నాను నాకు తెలిసేది కాదు.
మరి ఇక్కడ ఏదున్నా వాస్తవంగా చెప్పాలంటే గత 12-13 సంవత్సరాలకెళ్ళి వజ్ర రమేష్ తోచిన సాయం చేసుకుంటూ ముందుకు పోయిన వ్యక్తి ఈ వజ్ర రమేష్.
బైబిల్ వర్తమానం నేను ఎప్పుడైతే విన్నానో అది ఎలా విన్నాను
ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఉంది. వచ్చే రోజులు ఖచ్చితంగా నల్లగొండ పట్టణ మున్సిపాలిటీలో ఎక్కడ చూసినా మున్సిపాలిటీ వార్డులు కాంగ్రెస్ పార్టీ వార్డులు ఉంటాయి.
మీరు చెప్పొచ్చు చెప్పకూడదు. ఒక 12 సంవత్సరాల క్రితం
2 సార్లు చిన్న స్వల్ప తేడాతో ఓడిపోయిండు. ఈసారి భారీ మెజార్టీతో గెలిపేయడానికి కూడా 8th ward ప్రజలందరూ కంకణం కట్టుకొని ఉన్నారు.
నేను ఒక యాత్రకు వెళ్ళాను. అక్కడ ఉత్సవాలు జరుగుతున్నాయి, వచ్చిందనమాట గలీలాలో చేశారు.
ఖచ్చితంగా 8th వార్డులో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేయడం ఖాయం. మున్సిపల్ చైర్మన్ ఒక మాట చెప్పిండు.
ఆ ఉత్సవాలు నేను చూస్తూ ఉన్నాను.
వాస్తవంగా చెప్పాలంటే ఈ 2 సంవత్సరాలలో ఖచ్చితంగా డ్రైనేజ్ కానీ సీసీ రోడ్లు కానీ ఇది గ్రామ పంచాయతీ ఉంటే విలీనమైన వార్డు అయిపోయింది.
ఆ రాత్రి వేళ ఒక చిన్న బ్రేక్ మొదలుపెట్టింది, 11:30 గంటలకు. ఆ బ్రేక్ పుస్తకంలో చాలా రాస్తే దైవ సన్నిధి అనే మాట నాకు కనిపించింది.
అభివృద్ధికి ఎక్కడ నోసుకోలేకుండా పోయినాం కాబట్టి ఖచ్చితంగా నేను 2 సంవత్సరాలలో అభివృద్ధి చేస్తాడు. ఇప్పుడే ఒక మాట చెప్పిండు, గాయత్రి నగర్లో వాస్తవంగా చెప్పాలంటే ట్యాంకు ప్రారంభించిండు.
దైవ సన్నిధి అంటే ఏదో దేవుని సన్నిధి.
ఆ రకంగా నీటి సమస్య అనేది 8th వార్డులో ఎక్కడా లేదు, అన్నిటికన్నీ ఉన్నాయి.
ఆ దేవుని సన్నిధిని నేర్చుకోవాలని ఒకసారి ఆ మాటలు గుర్తుపెట్టుకున్నాను ఆయన చెప్తున్నాడు, ఆకాశంలోంచి నక్షత్రాలు రక్తపు కార్యవలె రాలిపోతున్నాయి.
సీసీ రోడ్లు డ్రైనేజ్ వస్తే మంచిగా ఉంటుందని కూడా చైర్మన్ కూడా నేను చేస్తానని మాట ఇచ్చిండు. ఖచ్చితంగా యేసయ్య ఆశీస్సులు అందరికీ ఉండాలి. ఏ దేవుడైనా భగవంతుడు అందరినీ బాగుండేటట్టు చూడాలని కూడా మనసు కోరుకుంటూ సెలవు.
ఒక్కొక్క నక్షత్రము 50 అడుగుల కంటే చంద్రుడు రక్తపు మారిపోతున్నాడు.
నల్లగొండ పట్టణంలో 8వ వార్డులో మినీ క్రిస్మస్ పండుగ జరుపుకుంటున్న ప్రజలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ మరి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ నన్ను ఆహ్వానించిన వజ్ర రమేష్ యాదవ్ మరి అన్నగారు యాదయ్య మరి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ.
భూమి చీకటి మారిపోతుంది. భయంకరమైన భూకంపాలు, ప్రళయాలు భూమి మీదకి రాబోతున్నాయి. ఏ మానవుడు తన బలము చేత కానీ ధనం చేత కానీ తనను తాను రక్షించుకోలేడు అనే మాట.